శివాయ గురవే నమః. నా పేరు మైలవరపు శ్రీమన్నారాయణ శర్మ. ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాల్లో, పంచారామ క్షేత్రాల్లో, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతున్న కోనసీమ జిల్లా ద్రాక్షారామ గ్రామంలో శ్రీ మాణిక్యాంబా సమేత భీమేశ్వర స్వామి వారి పాంచాహ్నిక దివ్య కళ్యాణ మహోత్సవాలు గత భీష్మ ఏకాదశి అనగా ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు నాలుగో నాలుగో రోజుగా స్వామివారి దివ్య రథయాత్ర. అంటే రథయాత్ర ఎందుకు చూడాలంటే, రథంతు శివం దృష్ట్వా కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే రథం మీద ఆసీనుడై ఉన్న శంకరుణ్ణి చూసిన విష్ణుమూర్తి జన్మన జన్మరాహిత్యం అని చెప్పబడుతోంది. ఎంచేదంటే జీవితం అనే రథాన్ని ఎలా మనం నడుపుకోవాలో రథోత్సవాన్ని చూసి నేర్చుకోవాలి. రథానికి ఆరు చక్రాలు ఉంటాయి. మనిషి శరీరంలో ఆరు చక్రాలు ఉన్నట్టుగానే పైన శిరస్సు ఉంటుంది, మానవుడి శిరస్సు లాగే షట్చక్ర ఉపరి సంస్థలో ఆరు చక్రాల పైన శిరస్సు ఉన్నట్టుగానే శిఖరం మీద ఈ శిఖరం అలా చూస్తూ ఉంటుంది. మధ్య భాగంలో హృదయ భాగంలో ఆ స్వామివారి రథంలో ఆసీనుడై అలా ప్రయాణం చేస్తూ భక్తులందరినీ కూడా తరింపచేస్తూ, నన్ను చూసి నేర్చుకుంటా, మీ యొక్క జీవితాల్ని, మీ జీవిత రథం సరిగ్గా నడుసేలాగా నేను చూస్తాను, నన్ను వేడుకోండి అని చెప్పి స్వామి మనకు చెప్తూ ఆయన యొక్క దివ్య ఆశీస్సులు అందిస్తారు. అటువంటి రథయాత్ర చాలా గొప్పది. అందులో ద్రాక్షారామ రథయాత్ర అంటే దానికి ఒక విశేషం ఉంది. ఏంటంటే స్వామి ఈ రోజు రథయాత్రను బయలుదేరిన భీమేశ్వరుడు సమీప గ్రామమైన వేగాయమ్మపేట వెళ్ళి ఈ రోజు రాత్రంతా అక్కడ ఉండి స్వామి మళ్ళీ రేపు ఉదయం అక్కడి నుంచి బయలుదేరి ద్రాక్షారామ వచ్చి వసంతోత్సవం జరుపుకోవడం ఈ యొక్క స్వామి క్షేత్రంలో ఉండి చాలా గొప్పతనం. ఈ ఈ క్షేత్రానికి మాత్రమే అటువంటి ప్రత్యేకత ఉంది కాబట్టి భోగమోక్షాలకి నిలయమైన ద్రాక్షారామ క్షేత్రంలో భీమేశ్వరుని ఎవరైతే రథం తిష్టంతో రథంలో ఉండగా స్వామివారి రథోత్సవాన్ని రెండు కన్నులారా వీక్షిస్తారో వాడికి పునర్జన్మ లేకుండా సకల శుభాల్ని కలగజేసి స్వామి తరింపజేస్తారని చెప్పి భీమఖండంలో చెప్పబడుతుంది. కాబట్టి మాణిక్యాంబ భీమేశ్వరులు యావన్న మంది భక్తుల్ని సదా రక్షించుగాక. సర్వం పరమేశ్వర అర్పణమస్తు.